Hi friends, welcome to my channel. ఈ వీడియోలో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. పసిడి కొనే వాళ్ళకి భారీ షాకింగ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఈరోజు పసిడి అయితే కనుక భారీగా పెరుగుదల నమోదు చేసుకునింది. కొద్దిగా వెండి ధరలు అయితే ఊరటనైతే ఇచ్చే వెండి అయితే తగ్గింది ఫ్రెండ్స్. ఈ వీడియోలో బంగారం ఎంత పెరిగింది, వెండి ఎంత తగ్గింది అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు తెలుసుకోవచ్చు, వెండి ధరలు. ముఖ్యమైన తెలుగు మన తెలుగు పట్టణాల్లో చూసుకుంటే కనుక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్. ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక యాభై మూడు వేలు అయితే ఉంది. ఎనిమిది గ్రాముల మీద ఐదు వందల అరవై రూపాయల పెరుగుదల నమోదు చేసుకునింది. పది గ్రాములు చూసుకుంటే కనుక అరవై ఆరు వేల రెండు వందల యాభై రూపాయలు అయితే ఉంది. పది గ్రాముల మీద ఏడు వందల పెరుగుదల నమోదు చేసుకునింది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఎనిమిది గ్రాములు వచ్చిందని యాభై ఏడు వేల ఎనిమిది వందల పదహారు ఉంది. ఎనిమిది గ్రాముల మీద ఆరు వందల ఎనిమిది రూపాయల పెరుగుదల నమోదు చేసుకునింది. పది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై రెండు వేల రెండు వందల డెబ్బై రూపాయలు అయితే ఉంది. పది గ్రాములకు వచ్చిందను ఏడు వందల అరవై అరవై రూపాయల పెరుగుదల నమోదు చేస్తుంది. కేజీ వెండి వచ్చిందని ఎనభై ఏడు వేలు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్ బంగారు ధరలు, వెండి ధరలు. నా వీడియో కనుక.